అమ్మాయి గారు.
జిల్లా పాచిపెంట మండలంలో రాళ్లు రప్పలు తేలిన రోడ్డుపై ప్రయాణం చేయలేక బడికి వెళ్లలేకపోతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
లేదంటే మన వచ్చే పశువులన్నీ తయారవుతాయి.
గరిసగుడ్డి పంచాయతీ మర్రిపాడు గిరిజన గ్రామానికి చెందిన విద్యార్థులు ప్రతిరోజు స్కూల్కి వెళ్లాలంటే మర్రిపాడు నుండి 2 కిలోమీటర్ల దూరం ఉన్న జీలికవలస గ్రామంలో ఉన్న పాఠశాలకు నడుచుకుంటూ వెళ్లడం జరుగుతుందని చెప్పారు.
అందుకే నేను ముందే చెప్పాను కదా మన పనులు
దీనివలన విద్యార్థులు రాళ్లు తేలిన రోడ్డుపై నడుస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆదివాస గిరిజన సంఘ నాయకులు మర్రిరాజు, సిఐటియు నాయకులు కోరాడ ఈశ్వరరావు తెలిపారు. రహదారులపైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి యుద్ధ ప్రాతిపదికన అన్ని గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం వేగవంతం చేయాలని కోరారు.
కావేరి కూడా అదే అవుతుంది. అంటే కాంచి
జీలికవలస జంక్షన్ నుండి అలాగే మర్రిపాడు మీదుగా గాలిపాడు వరకు రోడ్డు వేయాలని దశాబ్ద కాలంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పిల్లలు దాదాపు 2 కిలోమీటర్లు మర్రిపాడు గ్రామం నుండి ఈ జీలికవలస ఒక కొండల మీద ఉన్నటువంటి ఈ ప్రమాదకరమైన రోడ్డు నుంచి నడుచుకుని వెళ్తున్నారు పిల్లలు చదువుకోవడానికి. అంటే వర్షమైనా ఇబ్బంది అయినా ఈ చిన్న చిన్న గడ్డవాగులు దాటుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి విద్యార్థుల పట్ల ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు గిరిజన ప్రాంతంలో చదువులకు దూరం అవుతున్నారు, వైద్యానికి దూరం అవుతున్నారు, అలాగే అన్ని రంగాల అభివృద్ధికి దూరం అవుతున్నారంటే రహదారులు లేకపోవడం. దీని మీద అధికారులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు పూర్తి చేసే వరకు ఈ పోరాటం ప్రజా సంఘాలుగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పిల్లలందరూ కూడాను చదువుకోవడానికి వెళ్ళాలంటే దాదాపు వర్షమైనా తడుచుకుంటూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రోడ్డు నిర్మాణం పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఐదుగురు ముత్తైదువులకి రాయిస్తాని మొక్కు.